అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. ఇన్నల్ హమ్దలిల్లాహ్ నహ్మదుహు వనస్తఈనుహు వనస్తగ్ఫిరుహు వనఊదు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వమిన్ సయ్యిఆతి అఅమాలినా. మన్ యహ్దిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వమన్ యుద్లిల్ ఫలా హాదియ లహు. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا قوم إن كنتم آمنتم بالله فعليه توكلوا إن كنتم مسلمين. وقال تعالى: فإن تولوا فقل حسبي الله لا إله إلا هو عليه توكلت وهو رب العرش العظيم. وقال النبي صلى الله عليه وسلم: لو أنكم توكلتم على الله حق توكله لرزقتم كما يرزق الطير يغدو خماسا وتروح بطانا. رواه ابن ماجه. సర్వ స్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సర్వలోకాల సృష్టికర్త పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. భూమిని, ఆకాశాన్ని, వాటి మధ్య ఉన్న సమస్తాన్ని కేవలం ఆరు రోజుల్లో సృష్టించి ఆ తరువాత అర్షు పైన ఉండి సమస్తాన్ని పరిపాలిస్తున్నాడు, పోషిస్తున్నాడు. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారు వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అనుగ్రహంతో ఈరోజు మనం అతి ముఖ్యమైన ఒక అంశం అల్లాహ్ పట్ల నమ్మకం, అల్లాహ్ పట్ల నమ్మకం, తవక్కులు అలల్లాహ్ అనే అంశం గురించి తెలుసుకోవడానికి ఈరోజు మనందరం ఇక్కడ సమావేశమయ్యాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఈ అంశాన్ని చక్కగా విని అవగాహన చేసుకొని తదనుగుణంగా ఆచరించే భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సోదర సోదరీమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను విశ్వసించిన తర్వాత ఒక విశ్వాసిలో, ఒక ముస్లింలో ఏవైతే కొన్ని సుగుణాలు, మంచి లక్షణాలు అనేవి వస్తాయో లేదా అతనిలో జనిస్తాయో అందులో అతి ముఖ్యమైనది తవక్కుల్ అలల్లాహ్, అల్లాహ్ పట్ల నమ్మకం కూడా. ఒక విశ్వాసి అల్లాహ్ పట్ల నమ్మకం కలిగి లేడు అంటే ఇది అతని ఒక విశ్వాస క్షీణతకు ఒక కారణం, తార్కాణం అవుతుంది. కాబట్టి విశ్వాసం ఎవరైతే అల్లాహ్ పట్ల ఉంచారో, అల్లాహ్ను ఎవరైతే విశ్వసిస్తున్నారో, కాబట్టి ఈ అల్లాహ్ పట్ల విశ్వాసం అనేది నమ్మకాన్ని కోరుకుంటుంది. ఏ అల్లాను మనం విశ్వసిస్తున్నామో ఆ అల్లా పైన నమ్మకం ఉంచటము, ఒక భరోసా కలిగి ఉండటము అనేది ఇది చాలా ముఖ్యమైనది. ఇది లేకుండా ఒక వ్యక్తి ముస్లిం కూడా కాజాలడు మరియు విశ్వాసానికి అది విఘాతానికి గురి చేస్తుంది. మూసా అలైహిస్సలాం గారు తన జాతి ప్రజలకు ఈ విధంగా ఉద్దేశించి ఉప ఉపదేశించారు. యా కౌమి ఇన్ కుంతుం ఆమంతుం బిల్లా. సోదర సోదరి మల్లారా, ఈ మాటలు చక్క చక్కగా జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మూసా అలైహిస్సలాం తన జాతి ప్రజలకు ఈ విధంగా హితోపదేశం చేస్తున్నారు. యా కౌమి, ఓ నా జాతి ప్రజలారా, ఇన్ కుంతుం ఆమంతుం బిల్లా, ఒకవేళ మీరు అల్లాను విశ్వసించిన వాళ్ళైతే అలైహి తవక్కలు, ఆయన్నే నమ్ముకోండి, ఆయన పైనే భరోసా ఉంచండి. ఇన్ కుంతుం ముస్లిమీన్, ఒకవేళ మీరు ముస్లింలే అయితే, అల్లాహకు విధేయత చూపేవారే అయితే, అల్లాను నమ్మిన వాళ్ళే అయితే. కాబట్టి సోదరులారా, ఇక్కడ కాస్త మీరు గమనించండి. ముందు ఇన్ కుంతుం ఆమంతుం, ఒకవేళ మీరు విశ్వాసులైతే అని చెప్పడం జరిగింది. కాబట్టి ఒకవేళ మీరు విశ్వాసులైతే అల్లానే ఆయన్నే నమ్ముకోవాలి, మరియు ఒకవేళ మీరు ముస్లింలైతే. సుబ్హానల్లాహ్. కాబట్టి ఇస్లాంకు ఒక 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 ముస్లింకు మరియు ఈమాన్ స్వీకరించిన ఒక మోమిన్కు, ముస్లింకు మోమిన్కు ఈ యొక్క తవక్కుల్ అనేది, అల్లా పైన నమ్మకం అనేది తప్పనిసరి. కాబట్టి ఒక ముస్లిం అయి ఉండి అల్లా పట్ల నమ్మకం కలిగలేడు, ఒక విశ్వాసి అయి ఉండి అల్లా పట్ల నమ్మకం కలగలేడు అంటే ఇక అతడి ఇస్లాం మరియు అతని యొక్క విశ్వాసం కూడా అతి క్షీణ దశలో ఉందని అర్థం. కాబట్టి ప్రతి ముస్లిం పైన ఒక ఒక విధి మరియు అల్ తవక్ అల్ ఈమాను బిల్లా, అల్లాను నమ్మిన తర్వాత ఆ ఈమాన్ అనేది కోరుకునే ఒక గుణము మనందరిలో అల్లా పట్ల నమ్మకం అనేది కూడా ఉండాలి. సోదరులారా, సహనము, షుకురు, అల్లా పట్ల కృతజ్ఞత తెలియచేయడము, అల్లాహ్ను ప్రేమించటము, అల్లాహకు విధేయత చూపటము, ఇవన్నీ సుగుణాలు, ఇవన్నీ కూడా ఆరాధనలు.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కలిగి చేసేటువంటి ఆరాధనలు ఇవి అల్లాహకు తప్ప ఇంకెవ్వరికి ప్రత్యేకించబడలేదు. ఒకవేళ ఇవి ఏవైనా అల్లాతో పాటుగా వేరొకరికి కూడా మనము వీటిని మనం చేస్తున్నామట్లయితే నౌజుబిల్లా షిర్క్ అవుతుంది. కాబట్టి తవక్కుల్ అనేది అల్లాహ్ పైనే ఉంచాలి, నమ్మకం అనేది అల్లాహ్ పైనే ఉంచాలి. ఎందుకంటే ఇది ఒక ఆరాధన, ఇది ఒక ఆరాధన. కాబట్టి మనం ముస్లిమేతర అల్లాహ్ ఏతరుల పైన మనము నమ్మకం కలిగి ఉండలేము. అంటే మనము ఆ ఆరాధన ఉంది, ఆరాధన అల్లానే ఆరాధించాలి, అల్లానే మొరపెట్టుకోవాలి, అల్లానే ప్రార్థించాలి, అల్లానే సహాయం వేడుకోవాలి, అలానే నమ్మకం కూడా అల్లానే పైనే పెట్టాలి, అల్లానే నమ్ముకోవాలి. కాబట్టి ఈ విధంగా వేరే అల్లా ఏతరుల పైన నమ్మకం ఉంచడం కూడా ఏమవుతుంది? షిర్క్ అవుతుంది. కాబట్టి సోదర సోదరులారా, ఇక్కడ మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే మానవులందరికీ ఉపాధిని ప్రసాదించేది అల్లా అయితే ఆ ఉపాధిని మనము అల్లానే వేడుకోవాలి, ఓ అల్లా నాకు ఉపాధిని ప్రసాదించు అని. అదేవిధంగా గౌరవాన్ని ప్రసాదించేది, సంతానాన్ని ప్రసాదించేది, మంచిని ప్రసాదించేది, అనా ఆరోగ్యాల నుండి అనారోగ్యాల నుండి రోగాల నుండి స్వస్థతను అనుగ్రహించేది అల్లాహ్ తాలానే. కాబట్టి ఇవన్నింటినీ కూడా మనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నుండి ఏ విధ ఎలాగైతే వేడుకుంటున్నామో అలానే తవక్కుల్ అనేది కూడా మనం అల్లాహ్ పైనే పెట్టుకోవాలి. అసలు తవక్కుల్ అంటే ఏంటి? తవక్కుల్ అంటే అల్లా పైన నమ్మకం ఉంచటము. వక్కల యువక్కిలు తవక్కులన్ అనే పదం ఏదైతే ఉందో అంటే మనము అల్లాహకు అంకితం ఇవ్వడము, నిర్ణయాన్ని, తుది నిర్ణయాన్ని అల్లా అల్లాహకు వదిలివేయడము. అంటే అంటే అంకితం అంటే మన యొక్క మాటని, మన యొక్క ఆఖరి నిర్ణయాన్ని, తుది ఫలితాన్ని అల్లా వైపుకు అల్లాహకు అంకితం ఇవ్వడం, అల్లాహకు అప్పచెప్పటము అని అర్థం. సోదరులారా, ఇక్కడ ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనము మన ఇహలోకంలో ఏవైతే ప్రయత్నాలు ఉంటాయో ఆ ప్రయత్నాలు చేసిన తర్వాత రిజల్ట్ ఏదైతే ఉంటుందో, నిర్ణయం ఏదైతే ఉంటుందో, తుది ఫలితం ఏదైతే ఉంటుందో దాన్ని అల్లా కొరకు వదిలిపెట్టడము, దీన్నే తవక్కుల్ అని అంటారు. అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాను గ్రంథంలో మనకు తెలియచేశాడు. అంటే మనందరం ప్రయత్నం చేసిన తర్వాత ఈ మాట రావాలి. ఉదాహరణకి ఒక స్టూడెంట్ తన యొక్క టెన్త్ క్లాస్ కానీ లేదా ఇంటర్ కానీ తన కెరీర్ చదువుతున్న దాంట్లో చాలా శ్రద్ధగా కష్టపడి చదువుతాడు. అంటే తన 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 వల్ల తన దగ్గర నుండి ఎలాంటి ఒక కొరతను కలిగి ఉండడు. అంటే సబ్జెక్ట్ అర్థం చేసుకోవడం కానీ, టైం ఇవ్వడం కానీ అన్నీ చేస్తున్నాడు. కానీ అక్కడ ఎగ్జామ్లో అతడు ఫెయిల్ అయిపోయాడు.
అదేవిధంగా ఒక ఒక విద్యార్థి కానివ్వండి, ఒక యువకుడు కానివ్వండి, లేదా ఇలా ఎన్నో ప్రయత్నం చేస్తున్నారు. మనిషి ప్రయత్నం చేస్తున్నాడు, ప్రయత్నం చేసినప్పటికీ కూడా అతనికి ఫలితం దక్కడం లేదు. అయితే ఇప్పుడు ఏదైతే ఉంటుందో, ఇలా ఫలితం ఏదైతే ఉంటుందో, ఈ ఫలితం ఏదైతే ఉంటుందో దాన్ని మనం అల్లాహ్ కొరకు వదిలేస్తున్నాము. అంటే అల్లాహ్ పైన నమ్మకం ఉంచుతున్నాము. ఆ తర్వాత గనక మనం ఏదైతే జరిగితే, ఇప్పుడు మనకు మనం అనుకున్నది సాధించకపోతే ప్రయత్నం చేసిన తర్వాత కూడా మనము అధ్యయనం చేసినప్పుడు శ్రమించాము, ప్రయత్నం చేశాము, ఆ తర్వాత కూడా గనక మనకు ఫలితం లేకపోతే మన నోటి నుండి ఈ మాట రావాలి. ఖుల్ లన్ యుసీబనా ఇల్లా మా కతబల్లాహు లనా హువ మౌలానా వఅలల్లాహి ఫల్యతవక్కలిల్ ముఅ్మినూన్. తౌబా సూరా తౌబా తొమ్మిదవ సూరాలు యాభై ఒకటో వచనము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చారు, ఓ ప్రవక్త మీరు వారికి తెలియజేయండి, మా కతబల్లాహు లనా, అల్లాహు తాలా మాకు ఏదైతే రాసి పెట్టాడో అది తప్ప మాకు ఇంకేమీ జరగదు. ఖుల్ లన్ యుసీబనా లయుసీబనా ఇల్లా మా కతబల్లాహు లనా, అల్లాహు తాలా మాకు ఏదైతే లిఖించి పెట్టాడో, రాసి పెట్టాడో విధిరాతలో అది మాత్రమే మాకు జరుగుతుంది, అదే మాకు లభి సంభవిస్తుంది. హువ మౌలానా, ఆయనే కార్యసాధకుడు. వఅలల్లాహి, ఆ అల్లాహ్ పైనే విశ్వాసులందరూ కూడా నమ్మకం ఉంచాలి అని. కాబట్టి ఇక్కడ మనము ఫలితం ఏదైతే ఉంటుందో ఆ ఫలితాన్ని మనము అల్లాహ్ తాలా కొరకు వదిలిపెట్టాలి. మనం సాయశక్తుల ప్రయత్నం అనేది చేయాలి. తవక్కుల్ అంటే మనము గాల్లో దీపాన్ని పెట్టి ఇక అల్లాదే భారం అనటం కాదు. ఒక వ్యక్తి అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేశారు తవక్కుల్ అంటే ఏంటి అని. తవక్కుల్ అంటే అల్లాహ్ పట్ల నమ్మకం అంటే ఏంటి అనేది అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు మనకు తెలియజేసి ఉల్లేఖిస్తున్నారు. ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చారు. అతను తన ఒంటెను ఆ బంధిస్తూ ప్రవక్తతో అన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఓ ప్రవక్త, దీన్ని నేను బంధించి ఒక స్తంభాన్ని కానీ స్తూపాన్ని కానీ నేను కట్టేసి బంధించి అప్పుడు నేను అల్లా పైన నమ్మకం ఉంచాలా, భరోసా పెట్టాలా, లేదా దీన్ని ఇలాగే వదిలేసి ఈ యొక్క ఒంటెను ఇలాగే వదిలిపెట్టి వదిలేసి దీనిని అల్లా పైన భారం వేయాలా, అల్లా పైన నమ్మకం ఉంచాలా అని. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇఅ్కిల్హా ఇఅ్కిల్హా వ తవక్కల్ అలల్లాహ్, అంటే ముందు దాన్ని నువ్వు బంధించు, ముందు దాన్ని నువ్వు కట్టేసేయి, ముందు దాన్ని నువ్వు కట్టేసి ఆ తర్వాత అల్లాహ్ పైన నువ్వు భారం వేసేయి. తిర్మిజీ గ్రంథంలో two five one seven హదీత్ నంబర్. సోదరులారా, ఈ హదీస్ మనకి ఏం తెలియజేస్తుందంటే తవక్కుల్ అంటే ఈ యొక్క ప్రాపంచిక పరంగా ఏవైతే ప్రయత్నాలు ఉంటాయో, ఏవైతే ఒక కారణాలు మరియు మనం ఏవైతే చేయాల్సినటువంటి జాగ్రత్తలు ఉంటాయో వీటన్నింటినీ మనం పాటిస్తూ ఆ తర్వాత అల్లా పైన నమ్మకం ఉంచాలి. కాబట్టి ఆ వ్యక్తి, వచ్చిన వ్యక్తి తన యొక్క ఒంటెను అక్కడ కట్ కట్టేశాడు, బంధించాడు. కట్టేసిన తర్వాత, బంధించిన తర్వాత అప్పుడు అల్లా పైన భారం వేశాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఇదే ఒక ఆజ్ఞను ఆయనకి ఇచ్చారు. కాబట్టి మనం ఏదైనా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత ఇక అల్లా పైన భారం, అల్లా సుబ్హానహు వ తఆలానే ఇక మనకు నమ్మకం అని ఇలా పెట్టేయడం అనేది మన పైన ఉన్నటువంటి ఒక బాధ్యత. సోదర.